పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా. ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. 60 ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది. తను ఎన్నో ఇచ్చను మనకే, ఎంతో చేసి తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా. ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డాం. మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం. వాళ్ళు ఎత్తుకో పట్టుకో, అరరరరరే పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. సోనియమ్మ అంటే తెలంగాణ అంటూ, తెలంగాణ తల్లి సోనియమ్మ అంటూ పల్లె పల్లెలన్నీ కదిలి వస్తున్నాయి, మళ్ళీ పోరుకైనా సిద్ధం అంటున్నాయి. తెలంగాణను పంచిన చేతులే పరిపాలన ఇక చెయ్యాలి అంటూ కాంగ్రెస్ పార్టీనే కోరుకుందామంట, సోనియమ్మనే వేడుకుందామంట. ఇప్పుడు కాకపోతే కన్న తల్లి లాంటి పార్టీ రుణము ఇంకా ఎప్పుడు తీర్చేది? అరే కాంగ్రెస్ నే గెలిపించి సోనియమ్మకే కానుకిద్దాం. సోనియమ్మకే ఇచ్చే గెలుపు ముందు తరాలకు దారి చూపు. పట్టుకో బోల్ పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా.
చేసుకోవాల్సి వస్తుంది. ఒకసారి కొద్ది గ్రామానికి నష్టం జరిగినా లాభం జరిగినా కానీ ఏదైనా టెంపరీగానే ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు మొన్న రీసెంట్గా జరిగినటువంటి సంఘటనలు మోహన్ విషయం కానీ ఇంకేదైనా విషయం కానీ మీరు దాని మీద ఏం పెట్టుకోవద్దు. మీరు అందరూ కూడా చాలామంది మీ కోరిక మేరకే జరిగిందని నేను అనుకుంటున్నాను. అయితే తప్పకుండా మీ గ్రామానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. మీ గ్రామం వ్యవసాయానికి పెట్టింది పేరు. తెలంగాణ ఉద్యమంలో కానీ ఇప్పుడు కానీ మన కాంగ్రెస్ పార్టీ అంటే నాకు కానీ ఎప్పుడైనా కానీ మీరు అండగా ఉన్నారు. సో నేను ఒకటే కోరుకుంటున్నా, మీ సేమ్ కోఆపరేషను. ఇంక ఇప్పుడు మన బలం పెరిగిందడా, ఇప్పుడు అధికారంలోకి వచ్చినాము, మరి ఇక్కడ ఎమ్మెల్యే కూడా ఉన్నా కాబట్టి మనం అనుకున్నది మనం గ్రామంలో అభివృద్ధి చేసుకోగలుగుతాం మనం కొంచెం వెనుక ముందు. కాబట్టి ఇప్పుడు మీరు ఏదైతే పెద్దలు గ్రామ కమిటీ అభివృద్ధి కమిటీ నుండి ఏదైతే మీరు రిప్రజెంటేషన్స్ ఇచ్చిండ్రు, ఏది ఇప్పుడు ఆ వాగు విషయం కానీ ఛానల్ అనుకోండి, మళ్ళీ ఇటు టెంపుల్ దగ్గర నుండి రోడ్డు కానీ మన డబుల్ రోడ్డు ఇక్కడ డిబి దండద వరకు ఇవన్నీ అన్నారు కాబట్టి డెఫినెట్గా నేను అన్ని ప్రపోజల్ పెడతా. డెఫినెట్గా మీ అన్ని గ్రామానికి అనుకుని నేను చేసి పెడతా. ఇదే కాకుండా మన గ్రామానికి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు కూడా అంటే మన ఏది ఇందిరమ్మ ఇండ్లు కూడా వస్తాయి. సో దాంట్లో మీరు జెన్యూన్గా నిజమైన ఇండ్లు లేని వాళ్ళకే మొట్టమొదటిసారి ఇద్దాం. ఎందుకంటే గతంలో జరిగినట్టు జరగకుండా ఇది మొత్తం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో కాంగ్రెస్ పార్టీ అంటే గరీబోళ్ళ పార్టీ, ఇండ్లు లేని వారికే మొట్టమొదటి ఇండ్లు ఇద్దాం. సో తర్వాత అట్లా కాబట్టి ఈ విషయంలో మాత్రం, ఇండ్ల విషయంలో మాత్రం మీరు మావాడు మంది, మన పార్టీ వేరే పార్టీ అనకండి. ఎందుకంటే గవర్నమెంట్ స్కీము అందరు లబ్ధిదారులకు చెందాలి. మనం మొదటి నుండి చెప్తున్నాం. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అయినా, మనకు ఏది సీఎం రిలీఫ్ ఫండ్ అయినా ఇంకేదైనా గవర్నమెంట్ నుండి వచ్చే ఇప్పుడు కరెంటు బిల్లు ఇస్తున్నాం, అందరికీ ఫ్రీ ఇస్తున్నాం. మన పార్టీ చూస్తలేం కదా. అట్లనే ఇలా సిలిండర్ 500కి ఇస్తున్నాం, ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇస్తున్నాం, అందరు మహిళలకు ఇస్తున్నాం.